విద్యార్థిని పైన అతి కిరాతకంగా అత్యాచారం చేసి వారిని ఆ, హతమార్చడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనము రోడ్ల మీద దిగాము. ఎందుకంటే వారికి న్యాయం చేయవారు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారనేది ఆ, మా ఆరోపణ. ప్రభుత్వం ఏం చేస్తుందంటే అది నిజాన్ని దా చేయాలనుకుంటే ఏంటంటే ఈరోజు హాస్పిటల్స్ లో ఎలెక్టివ్స్ మాత్రమే ఆ, బంద్ ఉంటాయి. ఎమర్జెన్సీ సేవలు ఉందో ఎమర్జెన్సీ సేవలు యథావిధిగా నడుస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే బంద్ అనేది ఎలెక్టివ్స్ ఏదైతే ఆ రివ్యూ ఆఫీస్ కావచ్చు, తర్వాత ఎమర్జెన్సీగా లేదు అని అనిపించిన వాటికి ఈరోజు చూడరు. ఎమర్జెన్సీ ఉన్నది ఏదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ఎమర్జెన్సీ అనిపిస్తే మాత్రం హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేసెస్ చూస్తాయి. అంటే బంద్ అంటే పూర్తిగా షట్ డౌన్ అయినట్టు లేకపోతే ఆ, కాదు. ఐఎమ్ ఎందుకంటే మళ్ళీ రాంగ్ ఇన్ఫర్మేషన్ పోదనే దృష్టిలో చెప్తున్నాను. ఏ- ఏదైనా ఎమర్జెన్సీ అనిపిస్తే ఎమర్జెన్సీ సేవలకి మేము ఆ, స్వీకరిస్తున్నాము. ఓన్లీ ఎలక్టివ్స్ ఏదైతే నాన్ ఎమర్జెన్సీస్ ఉంటాయో, ఈ రోజు కాకపోయినా రేపు రావచ్చు అనేవి ఉంటాయో, అట్లాంటి వాటిని మాత్రం వీలైతే మండే రండి. ఎమర్జెన్సీ అని మీకు అనిపించిన ఏదైనా సరే త్వరితగతిన మీరు డాక్టర్ సంప్రదించవచ్చు. వారు ఈరోజు చూస్తారు. ఎలక్టివ్స్ మాత్రం ఈ రోజు చూడబడదు.
మన ఇంటికే మనం చెప్పినప్పుడు ఇలాంటి ఎంతో మంది సిస్టర్స్, డాక్టర్స్, ముఖ్యంగా యవ్వనంలో ఉన్నవారు ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళకు కంప్లీట్గా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి దురదృష్టం ఏంటంటే కలకత్తాలో అక్కడ ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఆ మెడికల్ కాలేజ్ యాజమాన్యం కావచ్చు, అక్కడున్న వాళ్ళ సెక్యూరిటీ ఇవ్వకపోవడం, కాలేజ్ ప్రెమిసెస్లోనే సెమినార్ హాల్లో, ఏదో ఎక్కడో కాదు, సెమినార్ హాల్లోనే చంపబడడం అనేది చాలా చాలా దురదృష్టకరం. మరి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి అదే కోల్కతాకు ప్రాతినిధ్యం వహించిన ముఖ్యమంత్రి బీసీ రాయ్ గారి పేరు మీద మన డాక్టర్ డే జరుపుకుంటున్నాం. మరి అలాంటి రాష్ట్రంలో కోల్కతాలో ఇట్లాంటి సంఘటన జరగడం దురదృష్టం. మరి వారు ఎక్కడ ఆనాడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏర్పాటులో ఉండి ఇలా భారతదేశం అంతా కూడా డాక్టర్లు అందరం కూడా మనం ఒకటే గొడుగు కింద పనిచేస్తున్నాం, అండర్ సింగిల్ అంబ్రెల్లా. మనకు ఐఎంఏ ఒకటే, వేరే వేరే ఆర్గనైజేషన్ చూస్తూ ఉంటాయి, టీచర్స్ చూసినా ఇంజనీర్లు చూసినా చాలా యూనియన్లు ఉంటాయి కరెక్ట్ వాళ్ళు. కానీ మనందరం ఇంత యునైటెడ్ ఉన్నా కానీ ఇక్కడ హాస్పిటల్ పైన కావచ్చు, మరీ ఇంత దారుణంగా ఒక వైద్య విద్యార్థి పీజీ చదివే డాక్టర్ మీద ఇలాంటిది దుర్ఘటన జరగడం, మరణించడం దురదృష్టకరం. ఈనాటి వరకు కూడా మరి ఆ కోల్కతా ప్రభుత్వం ఆ దోషులు పట్టుకోకపోవడం, ఆనవాళ్ళు కూడా తెలవలేదు, ఇంకా ఎలాంటి రాలేదంటే చాలా చాలా దురదృష్టకరం. మరి కోర్టు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తాము. ఈరోజు Jagtial Indian Medical Association, Dental Association, Medical Representatives ఆధ్వర్యంలో దీన్ని ఖండిస్తూ ఈరోజు ఆసుపత్రులంతా కూడా ఓన్లీ ఎమర్జెన్సీ రెగ్యులర్ సేవలు అందించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ఏఎంఏ నుంచి కూడా ఇవాళ హైదరాబాద్లో ధర్నా చౌక్లో ధర్నా ఏర్పాటు చేస్తున్నారు. నన్ను కూడా రమ్మన్నారు. నేను మా డాక్టర్ల మధ్యలో ఉంటాను, నేను ఇక్కడే ఉంటానని చెప్పి నేను మీతో కలిసి మీ డాక్టర్గా ఈ స్థానంలో ఎమ్మెల్యే ఉన్నా కానీ ఎమ్మెల్యే పదవి మనకి ఎక్సైజ్ కావచ్చు, కానీ డాక్టర్గా మాత్రం మీతో ఉన్న రోజులు పనిచేసుకోగలుగుతాను.
We want justice! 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 Justice!
Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice!
Justice! We want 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 We want justice! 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 We want justice!
बची नहीं, बची नहीं।
बची नहीं। We want justice! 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 We want We want justice! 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 We want justice!
Beti Padhao! Beti Beti
We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
We want.
We want justice! We want justice! We want justice!
Justice! We want justice! We want justice! We want justice! We want justice!
మహిళలపై అత్యాచారాలు ఆ- ఆపేయాలని ఈరోజు జగిత్యాల ఐఎంఏ ఆధ్వర్య ఆధ్వర్యంలో మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనితోటైనా ఒక మార్పు ప్రజలలో రావాలని, మహిళలపై గౌరవం పెరిగి ఈ అత్యాచారాలన్నీ నిలిపివేయబడతాయని మా ఐఎంఏ జగిత్యాల ఆధ్వర్యంలో మేమందరం కోరుకుంటున్నాము. We want justice for that women. ఆ అమ్మాయికి సరి.
కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఒక నిర్భయ కేసులో ఎలాగైతే అఘాయిత్యం జరిగితే ఉరి తీశారో, ఈ గ్యాంగ్ రేపు చేసిన వాళ్ళను కూడా ఉరి తీయాలి అనేది మహిళల యొక్క కోరిక. ఒక మహిళ, ఒక పురుషుడు, భగవంతుడు సృష్టించినటువంటి జెండర్స్, మగవాడు ఆడది సమానమే. కానీ ఈ గ్యాంగ్ రేపులు అనేవి రేపులు అనేవి ఈ మధ్య తరచుగా ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ ఆ స్టేట్లోనే ఈ రకంగా జరగడం చాలా అమానుష్యంగా నేను భావిస్తున్నాను. కష్టం వచ్చిన రోజున అందరూ ఒక్కటి కావాలి, ఏకం కావాలి. ఫోన్లో గంట సేపు ఈ విషయం గురించి డిస్కస్ చేసుకోవడం వల్ల లాభం లేదు. ఐక్యత అనేది చూపించండి, అందరూ ఐక్యం కండి. అప్పుడే ఆ ఇన్స్పిరేషన్ అనేది పక్క ఊర్లకి, పక్క జిల్లాలకి, దేశానికి పాకుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరూ జాగ్రత్తగా భయపడకుండా ఎప్పుడైతే రోడ్డు మీద నడవగలుగుతారో ఆ రోజే మనకి నిజమైన స్వతంత్రం వచ్చినట్టు. జై హింద్.
నిర్భయ కేసులో బస్సులో అయింది అన్నారు, రోడ్ మీద అమ్మాయిలు బట్టలు చిన్నగా వేసుకుంటుంది అన్నారు. ఇక్కడ జరిగింది మాత్రం హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ని డాక్టర్కి జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? మహిళ అనే వాళ్ళు బయటకు వెళ్ళి వర్క్ చేయాలా వద్దా, ఇంట్లోనే కూర్చోవాలా, లేకపోతే ఎక్కడ ప్రొటెక్షన్ ఉంది? ఎక్కడా లేదు ప్రొటెక్షన్. ఇప్పుడేమన్నా కొన్ని ప్రొటెక్షన్కి లాస్, వర్క్ ఎన్విరాన్మెంట్లో సెక్యూరిటీని పెంచడం, ఇవన్నీ ఆలోచించాలి కొంచెం. అలా చే చేస్తే బెటర్. హాస్పిటల్లో కూడా ప్రొటెక్షన్ లేదు, సెక్యూరిటీ వాళ్ళు లేరు, డ్యూటీస్లో డాక్టర్స్కి సెక్యూరిటీస్ ఉండట్లేదు, మేల్ స్టాఫ్ ఉండట్లేదు, ఓన్లీ డ్యూటీ డాక్టర్స్లో లేడీస్ ఉంటున్నారు, సిస్టర్స్ ఉంటున్నారు. సో అక్కడ స్టాఫ్ పెంచాలని కోరుకుంటున్నాం.
చదువుకొని అంటే ఇప్పుడు అందరూ పిల్లలు, అందరూ హాస్టల్లో ఉండే పిల్లలు, బయటికి వెళ్ళే పిల్లలు అందరూ చాలా భయపడుతున్నారు ఈ ఆ, ఈ హీనమైన ఆ, పరిస్థితి వలన. సో అందరికీ సె- మన- మంచి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. ఇట్లాంటివి మళ్ళీ ఎప్పుడు జరగకుండా ఉండటానికి కఠినంగా శిక్షించాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
Justice is delayed and denied.
On the doctor in Kolkata case. ఇక్కడ మాది ఓన్లీ డాక్టర్స్ సమాజం ఒక్కటే బయటకు వచ్చి ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడి జస్టిస్ కోసము ఆ- కొట్లాడుతున్నది. ఇది just not doctors problem, is the problem of the whole society. ఇది జరిగి వన్ వీక్ అవుతుంది, కానీ ఇది సొసైటీలో బయటకి రాలేదు. సో మేము అందరము డాక్టర్స్ బయటకి వచ్చి, హాస్పిటల్స్ అన్ని క్లోజ్ చేసుకొని బయటికి వచ్చి ఆ విషయం అనేది అందరికీ తెలియచేయాలని మేము ఇవాళ బయటికి రావడం జరిగింది. ఈ ఇది జస్ట్ డాక్టర్స్ ప్రాబ్లం కాదు, అందరూ ముందుకు వచ్చి కూడా ఆ, ఆ, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి జస్టిస్ ఇప్పియాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఏ దేశాల్లో అయితే మహిళలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదో ఆ దేశాలు పు- పురోగతి ఆ, సాధించట్లేదండి. ఎక్కడైతే మహిళలు పురుషులు ఈక్వల్గా సమానంగా ఆపర్చునిటీస్ సమానంగా సొసైటీలో పనిచేస్తున్నారో ఆ దేశాలే ముందుకు పోతూ ఉన్నాయి. వెస్ట్రన్ కంట్రీస్ కావచ్చు, మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మన దేశంలో కూడా ఆ, ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నాం, కానీ ఇంకా పూర్తి స్థాయిలో మహిళలు ముందుకు రావాలి, వారికి భద్రత కల్పించాలి. ఇది అక్కడ ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ అనే మెడికల్ కాలేజ్లో ఏదైనా డ్యూటీలో పనిచేస్తూ ఉన్న ఆ, మహిళకి అలా జరిగింది. Not only there, ఇప్పుడు వేరే సంఘాలలో కూడా పనిచేస్తున్న మహిళల పైన అత్యాచారాలు జరగవద్దు. Not only in medical college, మేము చెప్తున్నాము డా- డాక్టర్లనే కాదు, ఏ సంఘాల్లోనైనా మహిళల పైన అత్యాచారాలు జరగకూడదండి. మహిళల పైన అత్యాచారాలు జరిగితే దేశం పురోగతి సాధించలేదు. మీరు చూడొచ్చు, ఢిల్లీలో ఏదైతే గ్యాంగ్ రేప్ జరిగిందో అది బస్సులో జరిగింది. కానీ ఇక్కడ మా మెడికల్ కాలేజ్లో కాకపోతే అర్ధరాత్రి రెండు నుంచి నాలుగు సమయంలో ఒక పెల్విస్ ఫ్రాక్చర్ అయింది ఆ అమ్మాయికి, ఎన్నో మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నాయి. అది ఒక వ్యక్తి చేసిండని చెప్పి ప్రభుత్వము ఎవరో ఒకరిని ప- ఒకరిని తీసుకొచ్చేసి టెంపరీగా ఆ సద్దుమణిగే విషయం చేస్తూ ఉంది. కానీ అందులో చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అదొక గ్యాంగ్ రేప్ అని మేము క- చెప్తా ఉన్నాము. దాని ఫారెన్సిక్ రిపోర్ట్ కూడా చె- చెప్పింది. దాంట్లో మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నాయి, పెల్విస్ ఫ్రాక్చర్ జరిగింది, అదొక గ్యాంగ్ రేపు. దానికి గవర్నమెంట్ దాని ఒక ఇంపార్టెంట్ ఎవరైతే ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవాలి, మరి వాళ్ళకి చాలా సీరియస్ పనిష్మెంట్ ఇవ్వాలి అని మేము కోరుతూ ఉన్నాము. మహిళలకి భద్రత లేకపోతే ఈ సొసైటీ ముందుకు పోలేదు. Not only doctor, ఏ మహిళ అయినా సరే అన్ని సంఘాల్లో వాళ్ళు దీన్ని కండెమ్ చేయాలని మేము కోరుతా ఉన్నాము. We want
కోల్పోయింది. దానికోసం తెలుపుతున్న నిరసన ఈ జిల్లా ప్రదర్శన చేస్తున్నాము. సో మేము కోరేది ఏంటంటే, మహిళలకు భద్రత లేకపోతే తను ఎలా డ్యూటీ చేస్తుంది? ప్రాణాలు ప్రాణాలు పోసే డాక్టర్లకే భద్రత లేకపోతే ఎలా? సో ఫీమేల్స్, మేల్గా ఫీమేల్ డాక్టర్స్కి మేము ఈ రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. ఏదైనా అఘాయిత్యం జరిగితే వెంటనే అందరూ స్పందిస్తారు, కానీ ఎందుకు ఈ విషయంలో ఏ నార్మల్ పీపుల్ ఎందుకు they are not responding? We want them to also respond and supporters in this protest. And ఫీమేల్కి protection చాలా అవసరం. ఫీమేల్ డాక్టర్పై ఎవరైనా చేయి చేసుకున్నా మాకు ఏ ప్రొటెక్షన్ లేదు. సో ఎట్లాంటి ఏ అఘాయిత్యం జరిగినా వెంటనే మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ రావాలి అని మేము దీని ద్వారా తెలుపుతున్నాము. మాకు అందరి తరపు నుంచి సపోర్ట్ కావాలి. We
దురదృష్టకరమైన రోజు ఈ రోజు. ఇంతమంది డాక్టర్లు, Jagtial Indian Medical Association doctors అందరూ కూడా, ప్రతి డిపార్ట్మెంట్ డాక్టర్స్, అలాగే మెడికల్ కాలేజ్ ఇప్పుడిప్పుడే ఒక పువ్వు పరిమళించింది అన్నట్టుగా ఒక డాక్టర్లు, పరిమళించే డాక్టర్లు, ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి థర్డ్ ఇయర్ వరకు డాక్టర్లు, అలాగే వారికి విద్యాబోధన చేస్తున్న లెక్చరర్స్, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, వీళ్ళందరూ డాక్టర్లు ఈరోజు మేమందరం జగిత్యాల్లో ఈ నడి రోడ్డు పైన ఈ ధర్నా చేస్తున్నందుకు నిజంగా కూడా మొత్తం యావత్ దేశమంతా కూడా బాధపడాల్సిన రోజు ఈ రోజు. ఎందుకనంటే ఒక తోటి విద్యార్థిని, మాతో పాటు చదువుకుంటున్న విద్యార్థిని, రేపొద్దున ఒక బడ్డింగ్ డాక్టర్, రేపొద్దున ప్రజలకు సేవ చేసే ఒక డాక్టర్ని ఇంత దౌర్భాగ్యంగా, హీనంగా ఆమెని అత్యాచారం చేసి చంపేయడం నిజంగా కూడా యావత్ లోకానికి నిజంగా కూడా ఒక చేదు. ఎందుకనంటే డాక్టర్స్ అనేటోళ్ళు రేపొద్దున దినానికి మానవాళికి వాళ్ళందరూ ఒక దేవుళ్ళతో పాటు ఒక సమానం. ఈరోజు నిజంగా ఒక పేషెంట్లను అడిగితే ఎవరు మీకు డాక్టర్, దేవుళ్ళు అని అంటే దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు అనేటోళ్ళు డాక్టర్లే, మా ప్రాణాలు కాపాడుతున్నది దేవుళ్ళే అని అంటారు. మరి అట్లాంటి దేవునికే రక్షణ లేకపోతే ఇక మేము ఎట్లా ప్రాక్టీస్ చేయాలి? రేపు ప్రొద్దున దినానికి ఏదో ఒక కాంప్లికేషన్స్ తో వస్తే మేము ఎట్లా ఏ రకంగా ధైర్యంగా ముందుకు పోయి ఆ పేషెంట్ కాపాడాలి? ఇవాళ ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామా అని అనిపిస్తుంది. ఇవాళ మన పిల్లల్ని ఇవాళ మనం ఎంతో ప్యాషన్తో ఇవాళ ఎంబీబీఎస్ లో జాయిన్ చేస్తున్నాం. ఇవాళ జగిత్యాల్లో కూడా ఇప్పటికి మూడు బ్యాచ్లు వచ్చినాయి. అంటే ఒక నాలుగు వందల చిలుకుబడి డాక్టర్లు ఎంబీబీఎస్ లో వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచన చేసుకొని ఇక్కడ వచ్చి జాయిన్ అయినరు. మరి వీళ్ళందరికీ సెక్యూరిటీ ఏది? ఇవాళ నేను ఏ గవర్నమెంట్ అయినా పర్వాలేదు, ఇవాళ నేను క్వశ్చన్ చేస్తున్నా, ఇక్కడ గవర్నమెంటే కావచ్చు, వెస్ట్ బెంగాల్ గవర్నమెంటే కావచ్చు, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేమందరం కూడా Indian Medical Association, Medical Colleges Association నుంచి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు మాకు సెక్యూరిటీ ఇప్పిస్తారా లేరా? మా డాక్టర్లకు సెక్యూరిటీ ఉంటుందా లేదా? ఇవాళ అంత దౌర్భాగ్య పరిస్థితులలో మీరు ఇప్పటికీ కూడా ఆమెకు న్యాయం చేయలేకపోయినరు.
ఈరోజు Jagtial I M A doctors, dental doctors మరియు medical college students, medical college staff మరియు nursing college medical college nursing staff plus మన డిస్టిక్ జగిత్యాల డిస్టిక్ Sales and representative, medical representative అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మేము కోరుకునేది జగిత్యాల ప్రజలకు విన్నవించేది, జగిత్యాల ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు విన్నవించుకునేది ఏంటంటే, మేము ఉన్నది ఇక్కడ డాక్టర్లు అందరం కూడా మేము దేవుళ్ళం కాదు, మేము మీలాంటి మనుషులమే. మమ్మల్ని కూడా మీ లెక్క మనుషులుగా గుర్తించండి, మమ్మల్ని మీ లెక్కనే మీకు అందరికీ సేవ చేయడానికి ఇచ్చేయండి. ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా మేము కరీంనగర్, హైదరాబాద్ పంపాల్సి వస్తుంది. అది ఏంటంటే మీరు చేసి మీరు చేసుకునే నిర్ణయాల వల్ల మేము అక్కడికి పంపాల్సి వస్తుంది. మేము కోరుకునేది ఏంటంటే ఇవన్నీ మాకు మాకు మీకు చేదు మాకు సహకరిస్తే మేము అందరం కూడా మీ అందరికీ మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. మేము గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కు విన్నవించుకునేది ఏంటంటే ఈ జరిగిన అత్యాచారంపై ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కఠిన శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాం.
నుంచి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ డే ఇన్వెస్టిగేషన్ ఏమన్నారంటే ఫస్ట్ ఆమె సూసైడ్ అన్నారు, తర్వాత రోజు ఏమన్నారంటే మర్డర్ అన్నారు, తర్వాత రోజు ఏమన్నారంటే రేప్ అని అన్నారు. సో రోజుకొక రకంగా ఇన్వెస్టిగేషన్ సరిగా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. ఇప్పుడేంటి ఒక ఐదారుగురు కలిసి గ్యాంగ్ రేప్ చేశారని కూడా అంటున్నారు. సో త్రో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల ఇక్కడ మాకు అనేది రక్షణ లేకుండా పోతుంది. ఈవెన్ మన హాస్పిటల్లో ఓన్లీ డాక్టర్స్ సిబ్బంది అనేటోళ్ళు మహిళలు డాక్టర్లే కాదు, నర్సులు ఉంటారు, పారామెడికల్ సిబ్బంది ఉంటారు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ సరైన రక్షణ కల్పించి మా మేము ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం. అంతేగాని మీరు ప్రజలకు సేవ చేసే వాళ్ళను అనవసరంగా చంపి అత్యాచారాలు చేయడం అనేది చాలా బాధ కలిగించే విషయం. ఈ విషయంలో మేము అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము, డాక్టర్ల పైన దాడులు అనేది అరికట్టండి. ఏ డాక్టర్ కూడా కావాలనే చేయడు. మేము కూడా ఇప్పుడు రోడ్డు పైకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఒక తోటి మహిళా డాక్టరు రేపు గురై మర్డర్ చేయబడితే ఎవరు కూడా సరిగ్గా స్పందిస్తలేరు సొసైటీలో. ఓన్లీ మేమే డాక్టర్స్ ఎందుకు స్పందించాలా? మిగిలిన సొసైటీ వాళ్ళు ఎందుకు స్పందించారు? ఇది ఓన్లీ మహిళని చూడండి, డాక్టర్ అండ్ సెకండరీ. ఫస్ట్ మహిళ పైన రేప్ జరిగి కొంతమంది అత్యాచారం చేస్తే ఇప్పటికీ అతని సొసైటీ అనేది మహిళా సంఘాలు కానీ ఎక్కడి నుంచి కానీ సరిగా స్పందన అనేది కరువైంది. ఏంది మీరు డాక్టర్లే ఒక ఫీల్డ్కి ఆపాదిస్తున్నారా? సో దాని ఇష్యూని మీరు అందరూ ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? కొంచెం అందరు ఆలోచించి కొంచెం అందరికీ డాక్టర్కు సపోర్ట్ చేసి మాకు చేసే మహిళా సిబ్బందికి కానీ వైద్యులకు కానీ సరైన ప్రొ ప్రొడక్షన్ ఇస్తే మేము సేవ చేయడానికి ముందుంటాం.